ఓం నమ శివాయ. గర్భిణీ స్త్రీలు ఆచరించవలసిన నియమాలు. గర్భిణీ స్త్రీలు గర్భం దాల్చిన తర్వాత నుంచి, అదే గర్భం దాల్చినట్టు తెలిసినప్పటి నుంచి చాలా ప్రశాంతంగా, మనసు చాలా చాలా ఆహ్లాదకరంగా ఉండాలి. నిత్యం చిరునవ్వుతో ఉత్సాహంగా, సంతోషంగా, సంతోషకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ, సంతోషకరమైనటువంటి మాటలు వింటూ ఉండాలి. దైవనామస్మరణ చేయవచ్చు. ఎంతో సంతోషంగా ఉండి ఉంటే గనక పుట్టే పిల్లలు ఆడైన మగైనా చాలా మంచి సంతానం, సత్సంతానం కలుగుతుంది. ఎప్పుడు నెగిటివ్ ఆలోచనలు అన్నాయి రానివ్వకండి. నెగిటివ్ ఆలోచనలు మాత్రం ఆలోచించకండి. ఎప్పుడు కొట్లాటలు, పోట్లాటలు, కోపతాపాలకి గురి కావద్దు. గర్భం దాల్చిన రోజు మీకు తెలిసిన రోజు నుంచి డెలివరీ అయ్యేటంత వరకు మీకు ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఇతరత్ర బంధుమిత్రులతో ఇతర గొడవలున్నా అన్నీ పక్కన పెట్టి మనశ్శాంతిగా, సంతోషంగా జీవితాన్ని కొనసాగించండి. ఆ తొమ్మిది నెలల్లో పన్నెంటి బాబు, పన్నెండు పాప ఖచ్చితంగా పడతారు. వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఐక్యూ లెవెల్ మంచి లెవెల్ తోటి పుడతారు. అలా ఆలోచన విధానం కూడా బాగుంటుంది. ఎప్పుడు ఏదో ఒక టెన్షన్ తోటి, ఏదో ఒక శారీరక శారీరక ఒత్తిడితోటి కానీ, మానసిక ఒత్తిడితోటి కానీ, చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో కానీ, లేకపోతే కోట్లాటలతో పోట్లాటలతో కానీ సతమతం అవుతున్న వారు వాళ్ళు పుట్టే పిల్లలు కూడా కాస్త డిఫరెంట్గానే పుడతారు. అలా పుట్టకూడదు, సత్సంతానం కలగాలి, మంచి తెలివితేటలతోటి ప్రయోజకులు అవ్వాలనుకుంటే కనుక నేను చెప్పింది ఆచరించండి. మీకు వీలు కుదరదనుకున్నప్పుడు వీలు చేసుకునే విధంగా ఆ కొన్న పరిస్థితులకి మీరు అనుకూలంగా మలుచుకొని దాన్ని పాజిటివ్ వేవ్స్ వచ్చేటట్టుగా మలుచుకోండి. ఎవరో ఏదో కోప్పడ్డారు కదా అని మీరు కోప్పడద్దు, ఎవరో ఏదో తిట్టారని మీరు తిట్టద్దు. ఆ రకంగా మీరు అంత పాజిటివ్గా ఆలోచించండి. దేవుణ్ణి, మీకు ఇష్టమైన దేవుణ్ణి స్మరించుకుంటూ అలాగే మంచి ఆహారాన్ని భుజించండి. ఆకలి లేదని చెప్పి తినటం మానవద్దు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అన్నా సరే విటమిన్స్కి సంబంధించిన బలవర్ధకమైనటువంటి ఆహారాన్ని తీసుకోండి. తినడం ముఖ్యం కదా అని చెప్పి అడ్డమైన చెత్త తినొద్దు. విటమిన్స్కి సంబంధించిన పళ్ళు, డ్రై ఫ్రూట్స్, మంచి ఆహారాన్ని తీసుకుంటూ లోపల ఉన్న బేబీకి ఇండైరెక్ట్గా పాజిటివ్గా అయిన ఆహారాన్ని, చాలా పుష్టికరమైన ఆహారాన్ని అందించండి.
దానివల్ల లోపల బేబీ గ్రోత్ బాగుంటుంది, మంచి తెలివితేటలతోటి బేబీ పుడతారు. అలాగే మంచి ఆహారం తీసుకోవటం వల్ల కూడా ninety nine percent free delivery అవ్వటానికి అవకాశాలు కలుగుతాయి. ఈ మధ్యకాలంలో ఆహార నియమాలు పాటించడానికి అవగాహనకి ఏ విధమైన లోటు లేదు. ఆచరించండి, ఖచ్చితంగా సత్సంతానాన్ని పొందవచ్చు. అలాగే మీకు శక్తి ఉంటే, చిన్న చిన్న ఇబ్బందులు లేకుండా ఉంటే కనుక మీరు దైవారాధన ఐదో నెలల దాకా చేసుకోవచ్చు, ఐదో నెలల దాకా గుడికి వెళ్ళొచ్చు అంతవరకు. ఇక్కడ ఐదో నెల, ఆరో నెల, ఏడో నెల కొబ్బరికాయ కొట్టకూడదు అని అనటంలో అసలు మర్మం ఏంటంటే, కొబ్బరికాయ ఐదో నెల అయినా సరే కొట్టచ్చు, కానీ కొట్టకూడదు అనటంలో కొబ్బరికాయ మగవారు కొట్టిన దానికి ఆడవారు కొట్టిన దానికి తేడా ఉంటుంది. ఈ తేడా ఏంటంటే, మగవారు బలంగా ఒక దెబ్బ వేస్తే పగులుతుంది, లేదా రెండు దెబ్బలకి. అదే ఆడవారు అయితే కనుక కొబ్బరికాయని ఓటికి రెండుకి మించి దెబ్బలు వేస్తేనే కానీ కొబ్బరికాయ పగలదు. అటువంటిదప్పుడు కొబ్బరికాయ పగలనటువంటి కొబ్బరికాయలు అన్నీ ఒక రకంగా ఉండవు. అవి ముప్పేటని, బాగా ముదిరిందని, ఇంకా లేత అని ఉంటాయి. కరెక్ట్గా ఉంటే కనుక ఒక దెబ్బకే పగులుతుంది, లేదా రెండు దెబ్బకి పగులుతుంది. అది ఒకటికి పది దెబ్బలు వేయవలసిన కాయ అయితే కనుక ఆ కాయ కనుక గర్భిణీ స్త్రీ కొట్టవలసి వస్తే అన్ని దెబ్బలు వేస్తే కనుక కూర్చుని కొబ్బరికాయ కొట్టినా, నుంచుని కొట్టినా, వంగుని కొట్టినా గర్భంలో ఉన్న పిండానికి హానికరం కాబట్టి కొబ్బరికాయ కొట్టకూడదన్న నియమం ఆ రకంగా వచ్చింది. కొబ్బరికాయ కొట్టడం వల్ల వేరే ఉద్దేశం కాదు. అది దాన్ని ఏం చేశారంటే కొబ్బరికాయ కొట్టకూడదంటే పగల కొట్టకూడదన్న ఉద్దేశంతో ఆశ్రయిస్తారని చెప్పి పూర్వం నుంచి కూడా అది ఒక ఆచారంగా వచ్చింది. కానీ సైంటిఫిక్గా కొట్టకపోవడం అన్నదే కరెక్ట్. కొట్టడం అన్నదే పగిలి కొట్టడం అన్నదే అన్న పదం కోసం అని చెప్పేసి వద్దంటున్నారు. కానీ నా ఉద్దేశం అయితే కనుక మూడో నెల నుంచే మూడు పూర్తయిన అనిపించుకున్నప్పటి నుంచి కూడా ఆడవారు కొబ్బరికాయ కొట్టకపోవడం అన్నది సమంజసం. ఏ విధమైన ఒత్తిడికి గురి అవ్వరు. అలాగే గుడికి కూడా మూడో నెల, నాలుగు నెలల, ఐదు నెలల దగ్గరలో ఉన్న గుడికి పోతే కనుక జాగ్రత్తలు తీసుకుని వెళ్ళి దర్శించుకుని దండం పెట్టుకుని వచ్చేయచ్చు. ఇంకా ఐదో నెల కంప్లీట్ అయింది, ఆరు వచ్చింది అనేటప్పటికి మాత్రం గుడి దర్శనాలు కూడా ఆపేయండి. అది శారీరకంగా మానసికంగా కాస్త స్ట్రెయిన్ అవుతారు. అలా స్ట్రెయిన్ అవ్వడం కరెక్ట్ కాదు. మీకు దైవభక్తి ఎక్కువ అయితే కనుక మీరు మనసులో దైవాన్ని స్మరించుకోవచ్చు, ఇంట్లో పూజా గదిలో కాస్త నమస్కరించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలా అని చెప్పి ఇంట్లో పూజ గంటల తరబడి చేయడం కూడా సమంజసం కాదు. గర్భిణీ స్త్రీలు జస్ట్ నమస్కరించుకోండి మనసులోను. భర్త చేయొచ్చు పూజ, భర్త గుడికి వెళ్ళొచ్చు, భర్త అయినా సరే కొబ్బరికాయ కొట్టచ్చు.
అది సెంటిమెంట్గా కొబ్బరికాయ కొట్టకూడదు అన్నది పూర్వం నుంచి ఉంది కాబట్టి ఆపండి, తప్పేం లేదు. భర్త అయినా సరే ఆపేయండి, మూడు నెలల దాకా కొట్టి లేదా ఐదు నెలల దాకా కొట్టి ఆపేయండి. అలాగే ఎట్టి పరిస్థితిలో ఏడో నెల వస్తే కనుక, ఏడు ఆరు పూర్తి ఏడు నెలలోకి వస్తే కనుక ఎట్టి పరిస్థితిలో భర్త అయినా సరే భార్య అయినా సరే గుడికి వెళ్ళకపోవడం అన్నది సమంజసం, గుడికి వెళ్ళొద్దు. అది ఏడో నెల నుంచి పురుటి మైల్లోకి ఎంటర్ అవుతున్నట్లు లెక్క. అది కొంతమంది ఎనిమిదో నెల, కొంతమంది తొమ్మిదో నెలకు కూడా గుడికి వెళ్తారు. భర్త వెళ్ళటం కరెక్ట్ కాదు. భర్త అయినప్పటికి కూడా ఎనిమిది నెలల తొమ్మిది నెలలు గుడికి వెళ్ళకూడదు. భార్య నిండు సోలాలు నిండు గర్భిణితో ఉన్నప్పుడు పురుటి మైళ్ళలోకి ఎంటర్ అయినట్లు లెక్క. అందుచేత ఎట్టి పరిస్థితుల్లో గుడికి వెళ్ళొద్దు. భర్త కూడా దూర ప్రదేశాలు వెళ్ళకపోవడం అన్నది మంచిది. అది ఎందుకు మంచిది అన్నా అంటే అదేం శాస్త్రమే కాదు. భార్య నిండు గర్భిణి అయినప్పుడు భర్త అందుబాటులో ఉండాలి. ఏ టైంలో ఏ పురుటి నొప్పులు వస్తాయో దానికి తగ్గట్టుగా హాస్పిటల్కి దగ్గరలో హాస్పిటల్కి తీసుకెళ్ళవలసి వస్తుంది కాబట్టి అందుబాటులో ఉండవలసిందే. భార్య నిండు గర్భిణిని పెట్టుకుని భర్త క్యాంపులు వేయటం కానీ దూర ప్రదేశాలు ఉండటం కానీ అది వ్యాపార ఆహార నిమిత్తం ఏదైనప్పటికీ కూడా ఉండడం కరెక్ట్ కాదు. భర్త అందుబాటులో ఉన్నది భార్యకి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. భర్త దూరంగా ఉండి భార్య నిండు గర్భిణి ఉండి మామగారు లేకపోతే మధ్యగారు బావగారు లేకపోతే అన్నగారు లేకపోతే తండ్రి ఎవరు ఉన్నప్పటికీ కూడా మగవారు ఆ నిండు గర్భిణికి అంత ధైర్యం ఉండదు. ఆ ధైర్యాన్ని ఇచ్చేది భర్త ఒక్కడే. భర్త మాత్రం నిండు గర్భిణిగా ఉన్న రోజులు దగ్గరలో అందుబాటులో ఉండాలి. కనీసం డెలివరీ రోజున ఆ టైంలో మాత్రం ఖచ్చితంగా భార్య దగ్గర భర్త ఉండవలసిందే. ఉండటము భార్యకి కొన్నంత ధైర్యం. ఈ విషయాలు ఆచరించి చూడండి, మంచి ఫలితాలు పొందొచ్చు. శుభం.